Hello viewers, welcome to my YouTube channel. చాలా రోజుల తర్వాత బేరానికి వెళ్ళిన అనమాట. సో చాలా రోజులు ఏమి కాదు, బేరానికి వెళ్తున్నా, కాకపోతే అక్కడక్కడ సెట్ కావట్లేదు. సో ఈరోజు ఏమైందంటే, చాలా రోజుల ముందు ఒక వీడియో పెట్టాను కదా, ఇక్కడ పందులు అమ్మబడునని. సో ఆ పందులను అయితే అమ్మేస్తున్నారు అనమాట. సో అమ్మేరు, చాలా రోజులు డిలే అయిందనమాట. ఈ వీడియో చాలా ఎప్పుడో అప్లోడ్ చేసేది ఉండే, కానీ కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల వీడియో అప్లోడ్ చేయడం మర్చిపోయా. అండ్ ఇంట్లో ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్ అంటే ఇంట్లో కాదు కానీ, సో కొద్దిగా బిజీ ఉండి అటు ఇటు వెళ్ళడం వల్ల బిజీ ఉండి నేను వీడియో తీయలేదు, వీడియో అప్లోడ్ చేయలేదు. Sorry for the sorry for that. So ఈరోజు చెప్పాల్సింది ఏంటంటే, ఆ రోజు పందులకు బేరం అయినాయి. ఆ బేరానికి వచ్చిండు అన్న, వచ్చిండు, వేసుకొని పోయిండు. సో అదైతే మనకు పూర్తిగా వివరంగా చెప్పడానికి ట్రై చేస్తున్నా. అక్కడి నుంచి అయితే మీ ఫోన్లో చూసిండు అన్న, బేరం మాట్లాడుకున్నాడు. ఓకే, బేరం మాట్లాడుకున్నాడు, అంతా సెట్ అయింది, వచ్చేసిండు అనమాట. వచ్చేసిన తర్వాత నేనైతే నా దగ్గర తీసుకున్నాను, మంచిగా రిసీవ్ చేసుకున్నాను. సో మన నుంచి మంచి రెస్పాండ్ అయింది కాబట్టి అక్కడ నుంచి మా ఊర్లో కలిసిండు కాబట్టి అక్కడ నుంచి అయితే మేమైతే బయలుదేరినాము. బయలుదేరి ఇప్పుడు ఎక్కడైతే పందులు అయితే బేరం అయినాయో అక్కడికైతే మేమైతే స్టార్ట్ అయినాము. స్టార్ట్ అయినాము అక్కడ మంచిగా మాట్లాడుకొని బండిలో కూడా మాట్లాడుకుంటూ వెళ్తున్నాం అన్నమాట. ఏ సైజులు ఉన్నాయి, ఎట్లున్నాయి, రేట్లు మంచిగా పడ్డాయా లేవా అని నన్ను అడిగితే, అన్న మంచిగానే ఉన్నాయి, మంచి రేట్లో పడ్డాయి, నీకు తక్కువ రేట్లకే వచ్చినాయని నేను చెప్పేసిన. సో చాలాసేపు ఒక గంట గంటన్నర అర్ధ గంటలో అర్ధ గంట వరకు మాట్లాడుకున్నాము. ఎట్లా ఎంత దూరం వస్తుంది, ఎట్లా వస్తుంది అని చాలాసేపు మాట్లాడుకున్నాము. అన్న వాళ్ళని కూడా నేను చాలా ప్రశ్నలు అడిగినాను అనమాట. సో ఎక్కడి నుంచి అన్న అంటే హైదరాబాద్ అని చెప్పారు, అక్కడ ఎక్కడ ఉంటారు, ఎట్లా వస్తుంది మీకు ఫుడ్ అని, వీటిని ఎట్లా చేస్తారు అని చెప్పి చెప్పి చాలా క్వశ్చన్స్ అయితే వాళ్ళని అయితే అడిగిన. అడిగి అడిగి వాళ్ళని ఇసిగించిన అనమాట. మనకు టైంపాస్ కాదు అసలు, ఏదైనా మాట్లాడాలంటే చపా చపా అడగాల్సిందే. అది నాకు ఎప్పటి నుంచో వచ్చిందనమాట. సో ఇక్కడైతే మీ అక్కడి నుంచి అయితే బయలుదేరినాము, చాలా దూరం వస్తున్నాము. అన్న వాళ్ళు అయితే ఇంకా చాలా దూరం అయితే వచ్చారు. మా చాలా దూరం అంటే ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ అట్లా వచ్చిందనమాట. లెవెన్ ఫిఫ్టీ ఫిఫ్టీ సిక్స్టీ అట్లా వచ్చిందనమాట. సో అక్కడి నుంచి అయితే ఇక్కడ కనిపిస్తుంది చూసినావా ఈ ఊరైతే, ఇదైతే యూటర్న్ తీసుకున్నాము. చూడండి మేము ఎట్లా వెళ్తున్నాము ఒకసారి. అక్కడికి వెళ్ళి పందులన్నీ ఒక దగ్గర చేసి అంతా చాలా ప్రాసెస్ ఉండే. ఆ ప్రాసెస్ మొత్తం వీడియో తీయలేదు, సారీ ఫర్ that. ఎందుకంటే ఇక అవి ఎడబాపడం కానీ అన్నీ చేయడం కానీ కొద్దిగా రిస్క్ ప్రాసెస్ ఉండే. సో వీడియో తీయడానికి ఇబ్బందిగా ఉండే. ఇవి నాతో పాటు ఎవరు రాలేదు, వచ్చిన వాళ్ళైతే వాళ్ళు కూడా వీడియో తీయలేదు, వాళ్ళు పందులు చూడడమే సరిపోయింది. సో మొత్తానికైతే ఏం చేసినామంటే ఎడబాపుకొచ్చి పిల్లల తల్లులను ఒక గూట్లో తోలి గూట్లో నుంచొని ఒక్కోటి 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 పట్టి బండ్లు వేసినాను అనమాట. సో గివైతే ఇవి ఈ మొత్తం మొత్తం వీడియో అంటే ఒక దగ్గర పదిహేను పిల్ల, ఒక దగ్గర పద్దెనిమిది పద్దెనిమిది పిల్లలు తీసుకున్నాము, ఒక దగ్గర పది పిల్లలు తీసుకున్నాము. ఒక దగ్గర అంటే నా దగ్గరనే పది పిల్లలు వాళ్ళకి ఇచ్చిన అన్నమాట. పది అవి ఒక పద్దెనిమిది, టోటల్గా ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది గుండెల వాళ్ళైతే తీసుకెళ్ళారు అనమాట. సో మంచి రేటు పడ్డది కాబట్టి ఇచ్చేసినాము. ఎందుకంటే చాలా వీడియో తీద్దును కానీ చాలా టైం పడుతుండే, ఎక్కువసేపు మంచి వీడియో తీస్తుండే కానీ ఎట్లా పడుతున్నా ఎట్లా ఎక్కిస్తున్నాం అనేది చాలా మంచిగా తీస్తాం అనుకున్నా కానీ ఇక వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు. సో అందులో కూడా మళ్ళీ లేట్ అవుతుంది, వీడియో తీసి చేయాలంటే లేట్ అవుతుంది. వాళ్ళు కూడా ఇద్దరే వచ్చారు కాబట్టి, చాలా దూరం నుంచి వచ్చారు కాబట్టి తొందర వెళ్ళిపోవాలనే ఉద్దేశంతో నేను వీడియో సరిగ్గా తీయలేదు. సో ఇవైతే చూపిస్తున్నాను చూడండి. ఇవి ఎంత వస్తాయంటే జతలు మినిమం చూస్తే ఒకసారి ఫోన్లో చూస్తే చిన్నగానే అనిపించింది, ఇప్పుడు బండిలో పట్టేస్తుంటే బరువు మాత్రం గట్టిగా ఉన్నాయి. బరువు మోయలేకనే కొంచెం అటు ఇటు ఇబ్బంది పడినాం అన్నమాట. ఒక పదింటిని అయితే మామూలుగా ఇబ్బంది పడలేదు వాటిని వేసడం అనేది. సో మొత్తానికి వాటికి రేట్లు వాటి ఎంత పైసలు అయినాయి అని ఆ లెక్క చేసినాము. లెక్క చేసిన తర్వాత అన్న మనకు అమౌంట్ ఇస్తున్నాడు. ఆ అమౌంట్ కూడా తీసుకున్నాము, తీసి ఇచ్చేస్తున్నాం అన్నమాట. అట్లు ఇప్పుడు ఈ పంది పిల్లలు వాళ్ళు తీసుకుపోయి ఏం చేస్తారంటే తోకలు కట్ చేసి అంటే ఇంక ఫుడ్ వేస్తారంట, వేస్టేజ్ ఇంకా ఏమేమో మంచి వెయిట్ వచ్చినప్పుడు అమ్ముకుంటారు అన్నమాట, మంచి రేట్ వచ్చినప్పుడు. సో అట్లుండేది, అందుకే వాళ్ళు తీసుకెళ్తున్నారు అటు. ఆ అన్న కానీ నాతోటి ఎన్ని ఇంకా చాలా పిల్లలు కావాలో చెప్పమన్నాడు. వాళ్ళ టార్గెట్ వచ్చేసి వంద అని చెప్పారు. వంద పిల్లలు మనం ఇక్కడ ఎక్కడ దొరకవన్నా, దొరికినప్పుడు చెప్తాలే అని చెప్పేసిన. సో అట్లయితే ఫ్రెండ్లీగా అయితే ఆగిపోయినాము ఇద్దరము. సో అన్న అయితే డబ్బులు అయితే కొన్ని లెక్క పెట్టిండు, కొన్ని పైసలు ఏమో చేతికి ఇస్తున్నాడు అన్నమాట, కొన్ని పైసలు ఏమో ఫోన్పే చేస్తున్నాడు. సో అట్లా ఆ విధంగా అయితే పందులను అయితే బేరం చేసినాము, బేరం చేసి అమ్మేసినాము. ఆ రేట్ల పొంట అయితే పైసలు అయితే ఇస్తున్నాడు. సో అది మన వీడియో కొంచెం చూడండి, మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటి లెక్క పెడుతున్నాడు చూడండి. చూ చూసారు కదా, అది మన వీడియో అన్నమాట. చాలా రోజులు బేరం చే బేరం మాట్లాడినాము, అయిపోయింది. ఒక లెవెన్ డేస్ తర్వాత ఫిఫ్టీన్ డేస్ తర్వాత అన్న వచ్చిండు. ఆ తర్వాత నుంచి మనం పందులను అయితే ఎక్కించిన అన్నమాట. ఎందుకంటే అన్న కూడా వైరస్ ఇట్లా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేవా అని తెలుసుకోవడానికి, ఆ మాత్రం తెలుసుకోవడానికి ఫిఫ్టీన్ డేస్ వెయిట్ చేసిండు అన్నమాట. సో మొత్తానికి అయితే పంపించేసిండు, మొత్తం ఆ పైసలన్నీ క్లియర్ చేసేసిండు. సో ఇంకా మీకు ఎవరైనా కావాలనుకుంటే పందులు మంచిగా ఎట్లున్నాయి, ఎక్కడ మంచిగా ఉన్నాయి, ఎక్కడ మంచిగా దొరుకుతాయి అనేటి అన్ని ప్రతి ఒక్కటి నేను మీకు ముందు తీసుకొస్తానన్నమాట. సో నన్ను ఇంకా ఎంకరేజ్ చేయండి. మీకు ఎలాంటి కావాలన్నా, ఏ విధంగా చేయాలన్నా నా సహాయం నాకు తోచినంత వరకు నేను మీకు మంచి మంచిగానే చెప్తానన్నమాట. మంచి పందులనే ఇప్పిస్తాను. ఎందుకంటే ఒక్కటో రెండో ఎక్కడనో ఒక్కడ కొంచెం ఇబ్బంది ఉన్నా కానీ అలాంటి ఎట్లాంటివి ఉన్నా చెప్పేస్తానన్నమాట. నేను చేసిన బేరాలలో ఒక్కటే ఒకటి కొద్దిగా బేరం అటు ఇటు అయిందని నీ నా మనసులో నేను మాత్రం అనుకుంటున్నా. కాకపోతే అది ఎవరా అని ఏందనేది పూర్తి డీటెయిల్స్ అయితే నేను క్లియర్గా అయితే చెప్పలేను. అది ఆ రోజు అయిపోయింది, అది పక్కకి పెట్టేద్దాము. సో ఈ రోజు అయితే వీడియో ఇది. నా వీడియోలు కాక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ వీడియో మీద అయితే నేను ఒక One K one K likes అయితే నేను టార్గెట్ పెడుతున్నాను. సో అది మీ నిర్ణయానికి వదిలేస్తున్నాను. టార్గెట్ ఫినిష్ చేస్తే చాలా thank you అన్నమాట. Thanks for watching. Love you for all.